Hey guys, welcome back to our channel Rowdy Pilla. So ఈరోజు kind of day in my life vlog చేద్దామని చెప్పి అనుకుంటున్నాను అనమాట. యాక్చువల్లీ చాలా డేస్ అయింది ప్రాపర్ ఇలా day in my life vlog చేసి. సో యా, మీకు కూడా చూపిద్దాము ఏమేమి చేశాను ఏంటి అని చెప్పి ఇంకా స్టార్ట్ చేశాను. దట్టు ఈరోజు గురు పౌర్ణమి. సో అందరికీ ముందుగా హ్యాపీ గురు పౌర్ణమి. ఈ బ్లాగ్ ఎప్పుడు వస్తుందో నాకు కూడా తెలీదు. సో యా, ఆల్రెడీ ఇప్పుడు టైం వచ్చేసి 10:30 అయింది. మార్నింగ్ ఆల్రెడీ పూజ అయిపోయింది, టెంపుల్ కూడా వెళ్ళొచ్చేసాము. బట్ అప్పుడు ఇంకా ఇంట్రో చెప్పే టైం లేక ఇప్పుడు చెప్తున్నా అనమాట. సో ఫస్ట్ ఎలా పూజ చేసుకున్నాం అనేది చూసేయండి.
సో ఫస్ట్ అయితే ప్రసాదం చేస్తున్నాను. మోస్ట్లీ ఏదైనా కొంచెం స్పెషల్ ఒకేషన్స్ అంటే లైక్ మంచి రోజులు అంటే నేను ఈ మధ్య ప్రసాదం చేస్తున్నాను. ముందు కూడా చేసేదాన్ని, లైక్ పెళ్ళైన ఫస్ట్ ఇయర్ కూడా కొన్ని కొన్ని సార్లు ప్రసాదం చేశాను. నవరాత్రులప్పుడు కూడా I think నేను 5 డేస్ చేశాను. మిగిలిందంతా నాకు పిఎంఎస్ అయిందని చెప్పి ఒక 5 డేస్ నేను ప్రసాదం చేశాను. సో ఇలా నాకు వీలైనప్పుడు వల్ల నేను ప్రసాదం చేస్తున్నాను. సో ఆ రోజు లైట్గా శనగల ప్రసాదం చేసేసాను. మొన్న తొలి ఏకాదశికి మాత్రం గోధుమ నూక ప్రసాదం అంటారు కదా, అది చేశాను. ఇది గురు పౌర్ణమికి మాత్రం శనగల ప్రసాదం చేసేసాను. దాన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరమే లేదు, అందరికీ తెలిసింది. జస్ట్ అలా షూట్ చేశాను అనమాట, అంతే. మోస్ట్లీ రోజు ఇద్దరం కలిసే దండం పెట్టుకుంటాము. లేదంటే ఫస్ట్ నేను పెట్టేసుకొని నెక్స్ట్ ఇంకా ఆయనకు కూడా నాతో పాటు సెటప్ చేసేస్తాను అనమాట. ఆయన ఫ్రెష్ అయ్యి అప్పుడు వచ్చి అప్పుడు ఆయన పెట్టుకుంటారు. బట్ రోజు అయితే మాత్రం ఇద్దరం పెట్టుకుంటాము. నార్మల్గా అయితే కొంచెం త్వరగానే అయిపోతుంది ఈ పూజ. బట్ ఇంకా ఏమైనా కొంచెం స్పెషల్ డేస్, మంచి రోజులు అన్నప్పుడు కొంచెం ఇంకా మంత్రాలు అవన్నీ చదువుకుని, అష్టోత్తరం ఇవన్నీ చదువుకుని, తర్వాత సాంబ్రాణి వెలిగించి, ధూప్ స్టిక్స్ వెలిగించి, సో ఇవన్నీ కొంచెం టైం పడుతుంది అనమాట మాకు. ఆ రోజు అయితే మాత్రం చాలా మంచిగా అయింది. నాకు ఇంట్రెస్టే పూజలు చేయడం, మా హస్బెండ్కి కూడా చాలా ఇంట్రెస్టే. సో ఇద్దరం కలిసి మంచిగా చేసుకుంటాం. ఇద్దరికి ఇంట్రెస్ట్ కాబట్టి, ఒకరికి ఉండి ఒకరికి లేకపోయినా అంత ఇంట్రెస్ట్ రాదు. అంటే చేసుకుంటాం ఎలానో, బట్ ఇద్దరికి ఇంట్రెస్ట్ కాబట్టి ఇద్దరం కలిసి మంచిగా చేసుకుంటాము. అండ్ ఆ రోజు సాంబ్రాణి కూడా వెలిగించాము లాస్ట్లో. అంటే కొంచెం బాబాకి సాంబ్రాణి ఇవన్నీ ఇష్టం కదా, అండ్ that Thursday, so అన్నీ కలిసి వచ్చాయి అని చెప్పేసి సాంబ్రాణి ధూపం అలా చూపిస్తున్నాం అనమాట.
సాంబ్రాణి కూడా మొత్తం ఇల్లంతా చూపిస్తాము. అన్ని రూమ్స్ చూపిస్తాము. ఆ రోజు మాత్రం నాకు చాలా చాలా మంచిగా అనిపిస్తది సాంబ్రాణి చూపించినప్పుడు. అండ్ ఇంకా వెంటనే టెంపుల్‌కి కూడా వెళ్ళి వచ్చేసాము. అక్కడ చిన్న పంతులు ఉన్నారు. చాలా మంచిగా అనిపించింది. పాపం చాలా కన్‌ఫ్యూజ్ అవుతున్నారు. బట్ మంచిగానే చేశారు.
సో మా పూజ అయితే చాలా మంచిగా అయిపోయింది. అండ్ టెంపుల్కి కూడా వెళ్ళొచ్చేసాము. సో మా పక్కనే ఒక టెంపుల్ ఉంటుంది, వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఆ టెంపుల్లోనే చాలా చాలా దేవుళ్ళు ఉంటారనమాట. సో అందుకనే మాకు <laughs> అలా ఈజీ అయిపోయింది. అలా బాబా కూడా ఉన్నారు. సో వాళ్ళ దర్శనం చేసుకొని వచ్చేసాము. ఈయనైతే ఆఫీస్కి వెళ్ళిపోయారు, నేను ఇంట్లో ఉన్నాను అనమాట ఇప్పుడు. సో ఓకే, ఏం చేస్తానో నాకు కూడా ఇప్పుడు ఏం తెలీదు. సో చూద్దాం ఏం చేస్తానో అనేది మీకు కూడా చూపిస్తాను. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. హాట్ వాటర్ తాగేసి డ్రై ఫ్రూట్స్ తినేసి దాని తర్వాత శనగల ప్రసాదం చేసా కదా, సో అదే ఇంకా బ్రేక్ఫాస్ట్కి తినేసా అనమాట. సో ఇద్దరం తినేసాము. తినేసి ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయారు. సో యా, ప్రస్తుతానికైతే ఇది అప్డేట్. అండ్ ఉన్నాయి పనులు ఉన్నాయి, ఇంట్లో క్లీనింగ్ అని, ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయాక కొన్ని కొన్ని వీడియోస్ ఉన్నాయి షూట్ చేసుకోవడానికి. సో యాక్చువల్లీ చెప్పేద్దామా, ఏంటంటే <laughs> ఏం పెద్ద విషయం ఏం కాదు, అంటే మీకు కాకపోవచ్చు, నాకైతే పెద్ద విషయమే. సో నాకు కొన్ని కొన్నిసార్లు బార్టర్ కొలాబరేషన్స్ వస్తాయన్నమాట. Not a paid collab, it's a barter collab. So మొన్న కొన్ని ప్రోడక్ట్స్ వచ్చాయి, దానికి కూడా నేను వీడియో చేయాలన్నమాట. దాంట్లో కొన్ని గమ్మీస్ ఇలాంటివన్నీ వచ్చాయి, రివ్యూస్ ఇవ్వాలన్నమాట దానిపైన. అండ్ ఒక జంప్ సూట్ కూడా ఉంది, వీలైతే మీకు కూడా జంప్ సూట్ చూపిస్తాను. ఆ గమ్మీస్ అవన్నీ చూడాలి, మనకి తెలియదు కదా ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పేసి. సో ప్రెసెంట్ అయితే మాత్రం నేను జంప్ సూట్ చూపిస్తాను. నీకు నేను షూట్ చేసినప్పుడు గమ్మీస్ అవన్నీ వచ్చాయి, ఇంకా జంప్ సూట్ డెలివర్ అవ్వాలన్నమాట. సో వెయిటింగ్ ఫర్ that. అది వచ్చేస్తే వాళ్ళకి అప్పుడు నేను చెప్పాలి ఇలా ప్రోడక్ట్స్ డెలివర్డ్ అని చెప్పి. సో నెక్స్ట్ స్టెప్ ఏంటి అని చెప్పేసి వాళ్ళు చెప్తారు అప్పుడు. అండ్ యా, అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్నవి చూస్తూ ఉంటే వస్తూ ఉంటే చాలా మంచిగా అనిపిస్తుంది. అంటే పడిన కష్టానికి ఓకే ఫైన్ అని అనిపిస్తుంది అనమాట. So yeah, that's it. ఇప్పుడు ఏంటో నెక్స్ట్ పని ఏంటో చూడాలి. అండ్ లంచ్కి ఏం కుక్ చేసుకోవాలనిపించట్లేదు యాక్చువల్లీ. ఏదైనా ఇంకా లైట్గా కర్డ్ రైస్ ఏదైనా తినేద్దామని చెప్పి అనుకుంటున్నా. Will see. So నేను నా పనులు అవన్నీ చేసుకునే లోపు నాకు రావాల్సిన ఆర్డర్స్ కూడా వచ్చేసాయి అనమాట. యాక్చువల్లీ అమెజాన్వి కొంచెం ఎండ్ ఆఫ్ the decay వస్తూ ఉంటాయి మాకు ఎప్పుడు, బట్ ఈ రోజు అయితే మాత్రం చాలా త్వరగా వచ్చేసాయి. సో ఇది నా జంప్ సూట్ అనమాట. ఇంకా అవేం చూపించను గమ్మీస్ అవన్నీ. సో ప్రెసెంట్ అయితే ఇది చూసిద్దాం.
మంచి బ్రైట్ కలర్, రెడ్ కలర్ అనమాట. సో ఎప్పుడు స్టైల్ చేస్తానో ఏంటో తెలీదు, బట్ చూద్దాం. ప్లెయిన్ బ్రైట్ రెడ్ కలర్ అనమాట. సో చూసినప్పుడు అయితే నాకు చాలా మంచిగా అనిపించింది. వేసుకుంటే ఎలా ఉంటుందో ఏంటో తెలీదు. ఏదో వాడేసిన వచ్చినట్టు ఉంది, మంచి స్మెల్ వస్తుంది, మంచి పర్ఫ్యూమ్ స్మెల్ వస్తుంది. Okay fine. So ఇలా ప్లెయిన్ రెడ్ నాకు ఈ మధ్య జంప్ సూట్స్ బాగా నచ్చుతున్నాయి. యాక్చువల్లీ లాంగ్ బ్యాక్ వేసుకునేదాన్ని జంప్ సూట్స్, మళ్ళీ ఇప్పుడు ఈ మధ్య మళ్ళా ట్రై చేస్తున్నా అనమాట. లాస్ట్ టైం పాండి వెళ్ళినప్పుడు కూడా ఒకటి వేసుకున్నా. అండ్ లక్కీలీ ఇప్పుడు మళ్ళీ నాకు జంప్ సూట్ వచ్చింది. సో ఇది వేసుకున్నాక తెలియాలి ఫిట్ అవుతుందా లేదా అని చెప్పి. సో యాక్చువల్లీ ఇది ఒక్క సైజే ఉందన్నమాట. ఆర్డర్ పెట్టినప్పుడు కూడా అసలు ఏ సైజెస్ లేవు, అసలు ఆప్షన్స్ లేవు. సర్లే చూద్దాంలే అనుకున్నా. అండ్ ఇక్కడ వచ్చేసి ఇలా స్టేట్మెంట్ పీస్లా వచ్చిందనమాట. ఇలా రింగ్స్ వచ్చాయి షోల్డర్ దగ్గర. So like kind of straps అంతే, స్లీవ్లెస్ కూడా కాదు. సో స్ట్రాప్స్ వచ్చి దానికి ఇలా షోల్డర్ పైన ఇలా వస్తుంది అనమాట. సో చాలా పాషీ పాషీ డీసెంట్ లుక్ వస్తుంది. And yeah, so both sides ఇలా వచ్చింది. నాకైతే చాలా ఎక్సైటెడ్ ఉన్నా నేను స్టైల్ చేయడానికి. చూద్దాం ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి మీకు చూపిస్తాను ఈ వ్లాగ్లో కానీ నెక్స్ట్ వ్లాగ్లో కానీ ఎప్పుడైనా చూపిస్తాను.
సో లంచ్ అయిపోయాక ఇంకా అలా కొంచెం కొంచెం పనులు చేసుకొని, కొన్ని కొన్ని షూట్స్ చేసుకొని ఇలా చేసుకున్నా. అండ్ ఇంకా మా హస్బెండ్ కూడా ఆఫీస్ నుంచి వచ్చేసారు. సో ఇప్పుడు కాఫీ టైం అనమాట. ఇద్దరికి కాఫీ ప్రిపేర్ చేస్తున్నాను. ఎప్పుడైనా ఆఫ్టర్నూన్స్ పడుకొని కొంచెం లేట్గా లేస్తే తప్ప కాఫీ కూడా నేను అరౌండ్ 4:30, 4:40 అలా ఇచ్చేస్తాను. ఎందుకు అంటే మళ్ళీ స్నాక్స్కి ఏదైనా జ్యూస్ తాగినా, ఫ్రూట్స్ తిన్నా, స్నాక్స్ తిన్నా కొంచెం టైం ఉంటుంది కాబట్టి త్వరగానే ఇచ్చేస్తాను. నెక్స్ట్ ఇంకా టీవీలో బాబా అష్టోత్తరం పెట్టుకొని అది కొంచెం చదివా అనమాట, వింటూ చదివాను. అండ్ నెక్స్ట్ ఇంకా ఈవినింగ్ కాసేపు అలా రోజు టెర్రస్ పైకి వెళ్తాం అనమాట. మోస్ట్లీ ఇద్దరం వెళ్తాము. ఆయనకి ఏమైనా వర్క్ ఉన్నా నేను కొంచెం అలా వెళ్ళి, అంటే ఆరేసిన బట్టలు తీయడానికైనా లేదంటే కొంచెం రిలాక్సేషన్కైనా అలా ఒక 2 రౌండ్స్ వాక్ చేసి అప్పుడు వస్తామన్నమాట. ఇలా అప్పుడప్పుడు బ్రేక్స్ ఇచ్చుకుంటేనే బండి కొంచెం ముందుకెళ్తుంది, పరిగెడుతుంది. అండ్ ఇంకా మ్యాంగోస్ తింటున్నాము ఈవినింగ్ స్నాక్స్కి, బాల్కనీలో కూర్చొని మంచిగా తింటున్నాము.
సో ఇప్పుడు టైం వచ్చేసి అరౌండ్ 6:40 అలా అయింది. అండ్ యా, ఆల్రెడీ మీరు వీడియోలో చూసినట్టు ఈవినింగ్ కాఫీ అయిపోయింది. అండ్ ఈరోజు ఈవినింగ్ మ్యాంగో కూడా తిన్నామన్నమాట. సో ఒక 2 వీక్స్ నుంచి తినలేదు. ఇప్పుడు నేను ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు ఈరోజు అక్కడ కనిపిస్తే తీసుకున్నారనమాట. ఎలానో సీజన్ అయిపోతుంది కదా, ఒకసారి ఇంకా తిందామని చెప్పి. సో అలా మ్యాంగో కూడా తిన్నాము. ప్రెసెంట్ అయితే ఇప్పుడు కాసేపు అలా బాల్కనీలో కూర్చున్నా. యాక్చువల్లీ నాకు ఇష్టం బాల్కనీలో కూర్చోవడం చాలా చాలా, కొంచెం పీస్ఫుల్గా ఉంటది అది ఇది అని చెప్పి. బట్ ఇంకెప్పుడు అలా వర్షం పడడం, ఏదో ఒక డిస్టర్బెన్స్ అది ఇది అలా ఉంటది కాబట్టి, ఎందుకంటే చుట్టూ చూస్తున్నారు కదా ఇలా, అఫ్ కోర్స్ ఇంకా బిల్డింగ్స్ అవన్నీ ఉంటాయి, అన్ని పక్క పక్కనే పక్క పక్కనే ఉన్నట్టు. సో అందుకనే తక్కువ అనమాట. బట్ నాకైతే మాత్రం చాలా ఇష్టం. కూర్చుంటే ఇద్దరం కలిసి కూర్చోవాలి, కాసేపు క్వాలిటీ టైం స్పెండ్ చేయాలని అనిపిస్తుంది నాకైతే. అండ్ ఇంకా ఏదో ఒక పని వల్ల కానీ అలా ఇలా ఏదో ఒకటి అయిపోయిద్ది అనమాట. నాకు ఈ టైంలో కూర్చోవడం ఇష్టం, కొంచెం ఈవినింగ్ టైమ్స్. That ఈ రోజు అయితే అనిపించింది బయట కూర్చొని మ్యాంగో అది తిందాము కాసేపు, I mean like snacks తిందాము కాసేపు కూర్చుందాము అని చెప్పి. ఇలా డోర్ తీసేసరికి, డోర్ ఓపెన్ చేసేసరికి వర్షం పడతా ఉందన్నమాట. అంటే చాలా చిన్నగానే, అసలు ఏంటో చాలా డేస్ అయింది వర్షం పడి, అన్ని ప్లేసెస్ లో పడుతున్నాయి, రైనీ సీజన్ స్టార్ట్ అయిపోయింది. బట్ మేమున్న ప్లేస్ లో మాత్రం అసలు ఎక్కువ వర్షం పడట్లేదు ఈ మధ్య. బట్ లక్కీలీ ఈ రోజు అయితే కరెక్ట్ గా మేము కూర్చున్న టైంకి వర్షం పడింది. చాలా చల్లగా ప్రశాంతంగా ఉంది. అండ్ యా, ఇంకా లంచ్ తర్వాత ఇంకా అంతే కాసేపు అలా నా వీడియోస్ అవన్నీ షూట్ చేసుకొని ఇంకా ఈయన వచ్చారు. ఈయన వచ్చాక ఇంకా కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ అలా పడుకున్నా. పడుకొని ఇంకా లేచి కాఫీ ఇవన్నీ అయింది. అండ్ కాసేపు పైన కూడా ఓ 3-4 రౌండ్స్ వేసా అనమాట. మోస్ట్లీ ఇద్దరం కలిసి వెళ్తాం. బట్ ఈయనకి ఇంక ఈరోజు కుదరలేదు, వర్క్ ఉంది అని చెప్పేసి ఈరోజు నేను ఒక్కదాన్ని వెళ్ళాను అనమాట. మోస్ట్లీ వెళ్ళడానికి ట్రై చేస్తాం, కొంచెం పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది, కొంచెం అలా 2 మినిట్స్ సిస్టమ్స్ నుంచి దూరంగా ఉంటాం కదా అని చెప్పి అలా అలవాటు చేసుకున్నా అనమాట. అండ్ యా, ఇప్పుడైతే కాసేపు ఇలా టైం స్పెండ్ చేస్తున్నా ఇక్కడ. అండ్ అలా ఇంట్లో పనులు అవి ఇవి అన్నీ చేసుకుంటూ అలా అవన్నీ ఇంకేం చూపిలేదు. బట్టలు అవన్నీ వాష్ చేసినవి ఫోల్డ్ చేయడం అవన్నీ ఇంకేం చూపిలేదు, ఇంట్లో చేసే పనులు. అండ్ మెయిన్ మెయిన్ అన్నీ కవర్ చేస్తున్నా. And yeah, ఇంకా కాసేపు అయితే డిన్నర్ ప్రిపరేషన్స్కి స్టార్ట్ చేయాలి. ఏం కావాలో అడిగి అప్పుడు చేస్తా అన్నమాట. And yeah, that's all for now. Next డిన్నర్కి క్యాబేజ్ టిక్కీస్లా చేశాను అనమాట. యాక్చువల్లీ ఎక్కువ కొంచెం హెవీగా వద్దు అని చెప్పారు. సో అందుకనే ఇంకా క్యాబేజ్ కూడా ఉంది, ఎయిర్ ఫ్రైయర్లో టిక్కీస్ చేద్దామని చెప్పి క్యాబేజ్ కట్ చేస్తున్నా. క్యాబేజ్, ఆనియన్స్ అన్ని ఇలా కట్ చేసుకొని పెట్టుకుంటే మనకి ఒకేసారి అన్ని మిక్స్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో ఒక బౌల్లో మొత్తం కట్ చేసుకున్న క్యాబేజ్, ఆనియన్స్ ఇవన్నీ వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం శనగపిండి అనమాట. ఇంకా కావాలంటే రైస్ ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు, కొంచెం క్రిస్పీగా ఇంకా కావాలి అంటే. కొంచెం చిల్లీ పౌడర్ అండ్ కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం గరం మసాలా, కొంచెం green chilli, next ginger garlic paste వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మీకు కొంచెం ఎలానో క్యాబేజ్లో కొంచెం వాటరీ కంటెంట్ కాబట్టి ఇంకా మీకు కొంచెం వాటరీగా ఉంది అని అంటే మళ్ళీ కావాలంటే శనగపిండి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఇలా చిన్న చిన్న టిక్కీస్లా చేసుకొని ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేశాను. అండ్ బెస్ట్ పార్ట్ ఏంటంటే ఆయిల్ తక్కువ యూజ్ అవుతుంది. సో డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ కాదు కాబట్టి బాగానే ఉంటుంది. అండ్ కొంచెం ఆయిల్ స్ప్రింకిల్ చేసుకొని టైమర్ అది సెట్ చేసేసుకోవాలి. మధ్యలో ఇలా టర్న్ చేస్తే బోత్ సైడ్స్ మంచిగా ఫ్రై అవుతాయి. అండ్ మా టిక్కీస్ అయితే రెడీ అయిపోయాయి.
సో మా డిన్నర్ కూడా అయిపోయింది. క్యాబేజ్ టిక్కీస్ లాగా చేశాను అనమాట ఎయిర్ ఫ్రైయర్లో. మంచిగానే వచ్చాయి. అండ్ యా, సో ఎందుకో సడన్గా చాలా చాలా హెడేక్ వస్తుంది. సో ఏం మాట్లాడే ఓపిక కూడా లేదు. సో ఇప్పుడు టైం కూడా ఎంత, 9:45 అయ్యిందనమాట. సో కొంచెం క్లీనింగ్ అవన్నీ చేసుకొని ఇంకా పడుకొని పోదామని చెప్పి అనుకుంటున్నా. If you can see my eyes, చాలా చాలా వీక్ అయిపోయాయి. So yeah, that's all for now. I guess చాలానే మంచిగానే కవర్ చేశాను డే ఇన్ my లైఫ్లో, లైక్ డే ఇన్ my life బ్లాగ్లో. And yeah, that's all for now. I hope ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. And don't forget to subscribe to our channel Rowdy Pilla.